2019లో విడదల రజిని నామినేషన్లో చూపించినటువంటి అఫిడవిట్లో చూపించిన ఆస్తుల కన్నా ఇప్పుడు వేసినటువంటి అఫిడవిట్లో సుమారు 600% కూడా అఫిడవిట్లో ఆస్తులు అధికంగా చూపించింది విడదల రజిని అని కూడా ఒక వాస్తవం అయితే తేటతెల్లమైపోయింది. అయితే ఈ ఆస్తులన్నీ కూడా చిలకలూరుపేట నియోజకవర్గంలో అక్కడ చాలా రకాల అవినీతి కార్యక్రమాలు దందాలు చేసి సంపాదించారని కొంతమంది చెప్తున్న వాదన, మీరేమంటారండి?
ఇదే విడదల రజిని గారి కుటుంబం ఒకానొక టైంలో ప్రత్తిపాటి పుల్లారావు గారి సహాయంతోనే అమెరికాకి వెళ్ళారు. ఆ రోజు ప్రత్తిపాటి పుల్లారావు గారు వారికి ఏమి లేకపోయినా సరే ప్రత్తిపాటి పుల్లారావు గారి సహాయంతో అమెరికాకి వెళ్ళొచ్చి ఇప్పుడు 2014 నుంచి 19 దాకా వాళ్ళు అధికారంలో లేకపోయినా ప్రత్తిపాటి పుల్లారావు గారి సహాయంతోనే వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ తీసుకున్నారు. అప్పుడు అఫిడవిట్లో చూపించిన దానికన్నా ఇప్పుడంటే ఈ 2019-24 సంవత్సరంలో ఆవిడ ఇక్కడ ఉన్న 4 సంవత్సరాల్లో ఈమె కుంభకోణాలు, ఈమె తీసుకున్న వైద్య శాఖ దాంట్లో కూడా కరోనా టైంలో ఇంజక్షన్లలో తీసుకొనియండి, మెడికల్స్లో తీసుకొనియండి, ఈ చిలకలూరుపేట నియోజకవర్గం మొత్తాన్ని కొల్లగొట్టి సంపాదించిన మొత్తాన్ని ఈమె అఫిడవిట్లో పెట్టారు. కాబట్టే ఆమె 2019లో పెట్టిన దానికి 2024లో పెట్టిన దానికి అంత వృద్ధి చెందిందంటే చిలకలూరుపేట నియోజకవర్గ ప్రజలు అభివృద్ధి చెందలేదు. కానీ